Hello friends, welcome back to our channel. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ ఒక శుభవార్త. ఇంట్లో కూర్చొని జాబ్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో చాలామంది ఇంట్లో కూర్చొని చేసే జాబ్స్ ఉంటే బాగుండు అని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్స్. మీరు ఇంట్లో కూర్చొని ప్యాక్ చేసి నెలకు 68,000 వరకు సంపాదించవచ్చు. ఈ పని మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా ఈ జాబ్ చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి మీకు 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ జాబ్ చేయడానికి మీకు ఆధార్ కార్డ్ తప్పకుండా ఉండాలి. ఈ జాబ్లో మీరు ఇడ్లీ మరియు దోశ రెడీమేడ్ పిండిని తయారు చేయాలి. ఈ మధ్యకాలంలో దోశ, ఇడ్లీ బ్యాటరీకి మంచి డిమాండ్ ఉంది. చాలా రిపీట్. ఈ మధ్యకాలంలో దోశ, ఇడ్లీ బ్యాటర్కి మంచి డిమాండ్ ఉంది. చాలామంది దీనిని కొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. దీనిలో ఎలాంటి డ్యామేజ్ చేయకూడదు. కంపెనీ వాళ్ళు పూర్తి మెటీరియల్ని మీ ఇంటికి పంపిస్తారు. ముందుగా ఈ పిండిని 500 గ్రాముల చొప్పున తీసుకుని కవర్లో వేసి ప్యాక్ చేయాలి. ఇలా అన్ని ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద కాటన్ బాక్స్లో పెట్టి ప్యాకింగ్ చేయాలి. దానిపైన ఒక క్యూఆర్ కోడ్ని అతికించాలి. మీరు ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అస్సలు ఎవరికి చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంక్ ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. ఇక ఈ కంపెనీ విషయానికి వస్తే ఇది చాలా జెన్యూన్ అండ్ వెరిఫైడ్ కంపెనీ. మీరు చేసిన వర్క్కి తగినట్టు శాలరీ ఇస్తారు. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకి కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుండి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.